హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. Welcome to our channel Anagha's vlogs and ideas. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you so much అండి. ఇంకా ఇవాళ వ్లాగ్లోకి వచ్చేస్తే, ఇవాళ నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా వర్క్ రొటీన్ అంతా కూడా షేర్ చేస్తున్నాను. ఇది మార్నింగ్ టైంలో వంట చేస్తున్నాను అనమాట. ఫస్ట్ బాక్సులకి అయితే క్యారేజీలు సిద్ధం చేయాలి కదా, అందుకని ఇవాళ లంచ్లోకి నేను వంకాయ ముద్దకూర చేస్తున్నాను. వంకాయ, దుంప, టమాటా అన్నీ వేసి ముద్దకూరలా చేస్తున్నాను. ఫస్ట్ అయితే పోపు పెట్టేస్తున్నాను. జనరల్గా వంకాయ, దుంప అవన్నీ ఉడికించేసి చేస్తారు, మా ఇంట్లో అందరూ ఇంచుమించు అలాగే చేస్తారు. బట్ నేను మాత్రం పోపు వేసేసి అంటే డైరెక్ట్గా వన్ పాట్ రెసిపీలా చేసేస్తాను. మా అమ్మ అయితే వంకాయలు, దుంపలు అన్నీ ముందు ఉడికించేస్తుంది, ఆ తర్వాత పోపు అది పెడుతూ ఉంటుంది. నేను మాత్రం ఇలా చేస్తాను అనమాట. మూకుట్లో ఒకే పాట్ రెసిపీ చేస్తాం కదా, అలా చేసేస్తాను. ముందుగా పోపు పెట్టుకున్నాను. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ అన్నీ పోపు పెట్టుకున్న తర్వాత టమాటాలు వేసుకున్నాను. యాక్చువల్లీ ఇంకొకటి రెండు టమాటాలు వేసుకున్నా కూడా బాగుంటుంది. ఆ తర్వాత కొంచెం మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకుంటున్నాను, దుంపలు కూడా. అయితే రాత్రి కొంచెం బఠానీ కూడా నానబెట్టేసి ఉంచాను అనమాట. ఈ కూరలోకి చాలా బాగుంటుంది బఠానీ. మిగతావేమో మా బాబుకి ఉడికించేసి పెట్టేస్తాను స్నాక్స్ ఐటెం కింద. స్నాక్స్ రోజు బిస్కెట్స్ అవుతున్నాయి కదా అని చెప్పేసి కొంచెం బఠానీ అయితే నానబెట్టాను అనమాట. ఇంకా ఇందులో ఉప్పు, పసుపు అన్నీ వేసుకుని వాటర్ కూడా వేసుకుని బాగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఇంకా మిగతా ప్రాసెస్ చేసుకోవచ్చు. కొంచెం అల్లం, తర్వాత పచ్చిమిరపకాయలు కొంచెం గ్రైండ్ చేసుకుని అయితే వేస్తున్నాను అనమాట. ఖచ్చితంగా వెయ్యాలి, మంచి టేస్ట్ వస్తుంది. కాస్త ఉడికినాక కొంచెం చింతపండు రసం వేసుకుంటున్నాను. ఆ తర్వాత నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను కదా కూరలు గుండా, మన వీడియోస్లో ఉంటుంది, ఒకవేళ ఎవరికైనా కావాలంటే చెక్ చేయండి. ఆ కూరల గుండ కూడా వేసుకుంటున్నాను అనమాట. ఒక 4-5 స్పూన్స్ వేస్తాను. డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫ్రై చేసుకుని దాన్ని ఇలా పొడి చేసి పెట్టుకుంటాం అనమాట. ఇలా టమాటా వేసిన అన్ని కూరల్లో కూడా ఈ పొడి వేసుకుంటే మంచి టేస్ట్ వచ్చేస్తుంది కూరకి. అయితే ఈ కూరకి ఖచ్చితంగా ఇది వెయ్యాలన్నమాట, ఇది లేకపోతే అసలు ఈ కూర చేయడమే అవ్వదు. సో చక్కగా ఆ పొడి కూడా ఒక 4-5 స్పూన్స్, అయితే చిన్న స్పూన్స్ కదా అందుకని ఒక 4-5 వేసాను. పెద్ద స్పూన్స్ అయితే 1.5, 1 అలా వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఈ కూర చాలా చక్కగా ఉడికిపోవాలి. అన్నీ వేసేసి కూరని ఓ పక్కకి పెట్టేస్తే మెల్లిగా సిమ్లో ఉడుకుతుందనమాట. వంటంతో పక్కకు వచ్చిన తర్వాత కాఫీ కలుపుకున్నాము, అందుకే కాఫీ తాగుతున్నాం అనమాట. మార్నింగ్ మాత్రం మస్ట్ అండ్ షుడ్గా కాఫీ తాగడం బాగా అలవాటు అయిపోయింది. ఇక కూర ఆల్మోస్ట్ అయితే దగ్గర పడిపోవచ్చిందనమాట. వంకాయ అయితే చాలా ఈజీగానే ఉడికిపోతుంది, టమాటా వంకాయ ఉడికిపోతుంది. బట్ పొటాటోస్కి మాత్రం కొంచెం కుకింగ్ టైం కాస్త ఎక్కువగా ఉంటుంది. అంటే మనం పెద్ద ముక్కలు వేసుకున్నాం కదా, వీటికి పెద్ద ముక్కలే ఉండాలి. కొంచెం గట్టిగా ఉందనిపించింది, మామూలుగా అయితే సరిపోతుంది. బట్ ఇంకా ఒక 2-3 మినిట్స్ అలాగ మూత పెట్టి వదిలేస్తే ఇంకా బాగా మెత్తగా ఉడికిపోతుంది అనమాట.
మా బాబు కోసం బ్రేక్ఫాస్ట్ కోసం ఇడ్లీ పిండి కొంచెం, దోశ పిండి కొంచెం ఉండిపోయి రెండు కలిపేసి ప్యాన్ మీద ఊతప్పంలా వేసేస్తున్నాను. ఆనియన్స్ అవి ఏమీ వేయలేదు, జస్ట్ నార్మల్గా వేసేస్తున్నాను అనమాట. ఒకటి రెండు ఇలా కొంచెం మందపాటి దోశల్లా వేసేస్తే వాడికి సరిపోతుంది. లాస్ట్ అయిపోయి రెండు ఇడ్లీ పిండి, దోశ పిండి రెండు కొంచెం కొంచెం మిగిలాయి, వేరువేరుగా ఏం వేస్తాంలే అని చెప్పి రెండు కలిపేశాను. ఇంకా వాడికి బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టేసిన తర్వాత మొత్తం లంచ్ బాక్స్లన్నీ ప్యాక్ చేసేసాను. మా హస్బెండ్కి, మా బాబుకి ఇద్దరికి కూడా. నేను వంకాయ కూరతో పాటు కాస్త ఉల్లిపాయలు అవి వేసి పప్పు కూడా చేశాను. బెండకాయ అవన్నీ వేసి, అంటే పప్పు కాదు పులుసు కాదు, పప్పు పులుసు లాగా అనమాట. కొంచెం సింపుల్గా అది కూడా చేశాను. రెండు కలిపి అయితే ప్యాక్ చేసేస్తున్నాను. మా అబ్బాయికి అయితే రెండు కలిపి పెట్టేశాను. కొంచెం బఠానీ ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నది, అందులో ఉప్పు, కారం, చాట్ మసాలా అన్నీ వేసి అయితే స్నాక్స్ ఐటెం కింద పెట్టాను. లంచ్ బాక్స్ అయితే వాడికి సిద్ధం అయిపోయింది. ఇంకా మిగిలిన కూర అవన్నీ కూడా ఒక చిన్న చిన్న బౌల్స్లోకి తీసుకుని నేను డైనింగ్ ఏరియాలో పెట్టేసుకుంటాను, మళ్ళీ నేను తినేప్పటికల్లా ఈజీగా ఉంటుందని. కిచెన్ పక్క అంతా క్లీన్ అయిన తర్వాత బెడ్రూమ్లోకి వచ్చి ఇంకా బెడ్ అంతా కూడా నీట్గా సర్దేశాను. పొద్దున్న హడావిడిలో ఫస్ట్ బెడ్ సర్దడం అయితే అస్సలు కుదరదు. కాస్త వంట అయినాక మా బాబు స్కూల్కి వెళ్ళాక ఇల్లు సర్దుకోవడం అయితే అవుతుంది నాకు. బెడ్ సర్దాను, తర్వాత ఇంకా హాల్లో అంతా చిందరవందరగా పడేస్తాడు స్కూల్కి వెళ్ళే టైంలో. ఇంకా అవన్నీ కూడా నీట్గా ఎక్కడొక్కడ పెట్టేసి మళ్ళీ రీఅరేంజ్ చేసేసి ఇల్లంతా నీట్గా తుడిచేసి గుడ్డు పెట్టి రాసాను అనమాట. సో పొద్దున్న 9, 9:15 అయ్యేసరికల్లా పనులన్నీ అవుతాయి. దేవుడు పూజ అవన్నీ కూడా అయిపోయాయి అనమాట. ఇంక ఇద్దరు స్కూల్కి ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత సరే కొంచెం స్నాక్స్లా తయారు చేద్దామని చెప్పి అప్పటి నుంచో అనుకుంటున్నాను ఇది చేద్దామని. చక్కెరపార అంటారు కదా, నమక్పార చక్కెరపార అని ఉంటాయి, మన చిన్నప్పుడు తినేవారం, స్కూల్స్లో గట్రా కూడా అమ్మేవారు. యాక్చువల్లీ ఇది అప్పుడు తినేవారము, అప్పటి నుంచి నాకు చాలా ఇష్టం అనమాట. సరే ఒకసారి ట్రై చేద్దాంలే అని చెప్పేసి నేను ట్రై చేస్తాను. దానికోసం 2 కప్పులు మైదా పిండి వేసుకున్నాను, ఒక 3/4 కప్పు వరకు షుగరు, కొంచెం ఇలాచి మిక్సీ చేసుకుని రెండు కలుపుకున్నాను అనమాట. అంటే మైదా పిండి, షుగరు, చిటికెడంతా ఉప్పు వేసుకోవాలి, కొంచెమే అనమాట. ఆ తర్వాత కాస్త నెయ్యి వేడి చేసుకుని వేసుకున్నాను. వేసుకున్న తర్వాత బాగా చక్కగా ఇలా కలుపుకోవాలి. అంటే కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ స్పూన్తో కలుపుతున్నాను. కొంచెం చల్లబడింది అనుకున్న తర్వాత ఇంకా చేత్తో చక్కగా కలిపేసుకోవడమే. నెయ్యి వేసుకున్న తర్వాత ఇలా చేత్తో కలుపుకుంటే ఉండకట్టేటట్టుగా ఉన్నదనుకోండి నెయ్యి సరిపోతుంది. అంటే బాగా గుల్లగా వస్తాయి అప్పుడు, లేదంటే కొంచెం గట్టిగా వచ్చేస్తాయి కదా. అందువల్ల వేడి చేసే నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే డాల్డా ఆయిల్ కూడా వేసుకోవచ్చు, బట్ నెయ్యి ఇచ్చే టేస్ట్ అయితే ఇంకేది ఇవ్వదు.
మిగిలిన పిండిని నేను కొంచెం గట్టిగా కలుపుకోవాలి కదా, అందువల్ల పాలు వేస్తున్నాను. వాటర్తో కూడా కలుపుకోవచ్చు, పాలతో కొంచెం ఎక్స్ట్రా రుచి వస్తుందని చెప్పి పాలతో చేస్తున్నాను. అయితే మనం గులాబ్ జాము కూడా పాలతో వేస్తాం కదా, కొంచెం మంచి టేస్ట్ వస్తుంది, అందుకని అనమాట నేను ఇది కూడా పాలతో కలిపాను. ఆ తర్వాత ఇలా ఉండలాగా చేసేసుకోవాలి. చపాతీ పిండి ఎలా కలుపుకుంటాం అలా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని ఓ పక్కకు పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు అది కొంచెం నానుతుంది. హాఫ్ అన్ అవర్ వరకు దాన్ని అలా పక్కకు వదిలేయాలి. ఆ తర్వాత చక్కగా మనం మరొకసారి కలుపుకోవాలి బాగా. అయితే ఇది ఏమంటారు, రోల్ చేసుకొని కట్ చేసుకొని చేస్తాం కదా, రోల్ చేసేటప్పుడు క్రాక్స్లో వచ్చేస్తుంది కదా సరిగా కలుపుకోకపోతే. అందువల్ల దీన్ని ఎంత బాగా నీట్ చేసుకుంటే అంత మంచిగా వస్తుంది. నేను ఇక్కడ ఫస్ట్ టైం ఒకసారి చపాతీ కర్రతో పామినప్పుడైతే సరిగ్గా రాలేదు, అంటే కొంచెం క్రాక్స్ లాగా ఇగో ఇలా, అందువల్ల తీసేసి మళ్ళీ మరొకసారి కలిపాను. మొత్తం పిండి అంతా కూడా చాలా ఎక్కువసేపు నీట్ చేస్తే కొంచెం పర్వాలేదు, బాగానే వచ్చాయన్నమాట. ఇక్కడ నుంచి కొంచెం బాగా రావడం స్టార్ట్ అయింది బాగా కలిపిన తర్వాత. సో ఇలా కట్ చేసుకొని వీటి ఎండ్స్ అన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అప్పుడు అది ఒక స్క్వేర్ షేప్లో అవుతుంది కదా, దాన్ని మనం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కొంచెం మందంగా చేసుకోవాలి. ఇదిగో ఈ పాటి మందంగా చేసుకోవాలన్నమాట. ఇవి ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇంకా కొంచెం మందంగా అవుతాయి. ఒక ఏమంటారు స్క్వేర్ టైపు బాక్స్ లాగా, అదే క్యూబ్ లాగా అవుతుందన్నమాట. స్క్వేర్ టైప్లో చక్కగా అయితే అవుతాయి. అయితే ఇక్కడ నాకు చిన్న పొరపాటు ఏం జరిగిందంటే, ఫస్ట్ సిమ్లో వేయించాను. సో అవేమో మొత్తంగా కొంచెం అయితే ఏమంటారు ఇదైపోయాయి అనమాట, విచ్చికిపోయాయి అనమాట ఆయిల్లో వేసేపటికి. స్టార్టింగ్లో ఒకటి వేసాను, సరే అని చెప్పి ఇంకా తర్వాత హై ఫ్లేమ్లో వేయడం స్టార్ట్ చేశాను. కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇవి పైగా నూనెలోంచి తీసేటప్పుడు చాలా మెత్తగా ఉంటాయి. కొంచెం గట్టిపడిన తర్వాత మాత్రమే ఇవి గట్టిపడతాయి. అదే ఏమంటారు, చల్లారిపోయిన తర్వాత మాత్రమే ఇవి గట్టిపడతాయి. సో మొత్తానికైతే కొన్ని ఫెయిల్ అయిపోయాయి అనమాట. మిగతావి కొన్ని అయితే బాగానే ఉన్నాయి. ఇవి బాగా కొన్ని అయితే బాగా ఎక్కువగా వేగిపోయి, కొన్ని అయితే చాలా బాగున్నాయి. టేస్ట్ అయితే మాత్రం తినబుల్గానే ఉంది, తినేటట్టుగా ఉంది. టేస్ట్ అయితే మాత్రం అసలు ఎక్కడ ఇది లేదనమాట, చాలా బాగుంది. అయితే ఏంటంటే నాకు సిమ్లో పెట్టాలో హైలో పెట్టాలో ఆ విషయం కన్ఫ్యూజన్లోనే కొన్నేమో ఆయిల్లో చిమ్మేసాయి, కొన్నేమో ఏంటంటే ఎక్కువగా వేగిపోయాయి అనమాట. సో అవన్నీ కూడా తీసి పడేసి అందులో మిగిలినవి మాత్రం బాగున్నవి మాత్రం కొంచెం డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకున్నాను. ఆ తర్వాత మా బాబు వచ్చిన తర్వాత వాడికి తినమని చెప్పాను, తిన్నాడు. నాకు కొడితే ఫస్ట్ నచ్చాయి, నేను చేశాను కాబట్టి నచ్చాయి అనుకోవడానికి లేదు, మా బాబు కూడా బాగా నచ్చాయి అని చెప్పాడు వాడు. టేస్ట్ చాలా బాగుందమ్మా అని చెప్పాడు. ఇంకా ఆ పని అయిన తర్వాత నెక్స్ట్ వెంటనే నెయ్యి చేసుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది, ఇంచుమించుగా 20 డేస్ దాటిపోయింది నెయ్యి.
మేగళ్ళు అలా వదిలేసి సరే ఇంకా నెయ్యి కూడా అయిపోవచ్చింది అవసరం అని చెప్పి మేగళ్ళన్నీ ఆడేసాను అనమాట. నేను పాల మీద మేగడే స్టోర్ చేస్తాను. వాటిని మిక్సీ ఆడేసి ఇలా ఒకసారి 2-3 సార్లు వాష్ చేసేస్తాను. వాష్ చేసిన తర్వాత దాన్ని మరిగించుకుంటాను అనమాట ఈ వెన్నంతటిని కూడా. పెరుగు మీద మేగడ నేను అసలు కలెక్ట్ చేయను మొదటి నుంచి, ఇదే అలవాటు. మా అమ్మ వాళ్ళకి కూడా ఇదే అలవాటు అనమాట. మా అత్తగారు వాళ్ళకి, మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా పాల మీద మేగడ కలెక్ట్ చేయడమే అలవాటు. ఇప్పుడు చాలామంది పెరుగు మీద కూడా మేగడ కలెక్ట్ చేసి దాచుతున్నారు కదా, చేస్తున్నారు నెయ్యి. ఏమో నాకైతే అసలు ఆ ప్రాసెస్ ఐడియా లేదు, ఈ ప్రాసెస్లోనే నాకు చేయడం అలవాటు అనమాట. సో చక్కగా బోల్డ్ అంత వెన్న అయితే వచ్చింది. 25 డేస్ పైన అయినట్టుంది, 25 డేస్ అయితే అయింది. కొంచెం వెన్న తీసి నేను బాక్స్లో వేసి పక్కన పెడుతున్నాను. ఎందుకంటే ఏదైనా చపాతీ రోటీస్ అవి చేసినప్పుడు ఇది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకటి రెండు సార్లు నేను ట్రై చేశాను అనమాట. మా బాబుకి అయితే నచ్చింది. బ్రెడ్ కాల్చినప్పుడు రోటీస్ మీద పైన రాసినప్పుడు ఈ ఫ్లేవర్ అయితే వాడికి నచ్చిందంట. సరే ఎప్పుడైనా చేద్దాంలే అని చెప్పి కొంచెం అయితే బాక్స్లో తీసి పక్కన పెడుతున్నాను. మిగతా నెయ్యి వెన్నంతా కూడా నెయ్యి చేసేసుకుంటున్నాను అనమాట. మా బాబుకి నెయ్యి వెన్న ఇవన్నీ కూడా చాలా ఇష్టము. పైగా పిల్లలకి కూడా చాలా మంచిది. నెయ్యి తినడం వెన్న తినడం కూడా ఈ ఏజ్లో చాలా మంచిది. సో కలెక్ట్ చేసుకున్న వెన్నంతా కూడా నీట్గా వాష్ చేసేసుకొని నేనైతే ఇంకా మరిగించడానికి అని చెప్పి ఒక కాడగిన్నెలో వేసాను అనమాట. అది కొంచెం అడుగు మందంగా ఉంటుంది అని చెప్పి అందులో వేసాను. బట్ ఏంటంటే కాసేపటికి అది పొంగిపోయింది. నెక్స్ట్ ఇంకా వేరే దాంట్లోకి అయితే తీసుకొని మళ్ళీ మరిగించుకున్నాను. ఇదిగో ఫస్ట్ ఈ గిన్నెలో పెట్టాను కదా, కాసేపు అయిన తర్వాత మళ్ళీ గిన్నె మార్చేసాను అనమాట నేను. ఇది సరిపోలేదు, వేరే గిన్నెలో సిమ్లో పెట్టి మరిగించాను చక్కగా నెయ్యిని. ఇదిగో గిన్నె మార్చేసాను చూసారా ఇక్కడ. ఇది చాలా థిక్ బాటమ్ ఉంటుందన్నమాట, ట్రైప్లై ఇది. సో ఇందులో వేసాను. ఒక తమలపాకు కూడా వేసుకొని చక్కగా మరిగించుకుంటే మంచి సువాసనతో నెయ్యి చాలా బాగుంటుంది. ఒక 1 మంత్ అయినా కూడా మంచి సువాసనతో ఉంటుంది తమలపాకు వేసి మరిగించుకుంటే. ఉంటే వేస్తాను నేను, లేదంటే ఏమీ చేయలేం కదా, ఉంటేనే వేస్తాను. ఇంకా ఆఫ్టర్నూన్ కాసేపు రిలాక్స్ అయ్యేలోగా మా బాబు అయితే వచ్చాడు స్కూల్ నుంచి. ముందు వాడి క్యారేజ్ బాక్సులన్నీ కూడా ముందు వాష్ చేసేస్తాను. రాగానే ఫస్ట్ ఈ పని చేస్తాను అనమాట. ఎందుకంటే నెక్స్ట్ డే కల్లా బాగా ఎండిపోయి చక్కగా ఉంటాయి కదా మళ్ళీ బాక్స్ కట్టే టైంకి అని చెప్పి ముందైతే నేను బాక్సులన్నీ వాష్ చేసేస్తున్నాను. రోజు ఇంచుమించు ఇదే పద్ధతి.
అలా రోజు మొత్తం మీద 4-5 టైమ్స్ అయినా వెజల్స్ వాష్ చేయడం ఉంటుంది. ఏదైనా స్పెషల్గా ఐటమ్స్ చేసినప్పుడు కొన్ని గిన్నెలు పడితే అప్పుడు తోమాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లు ఇవి అవి అయిన తర్వాత ఒకసారి, మా హస్బెండ్ వెళ్ళిన తర్వాత మరొకసారి, మా బాబు స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఒకసారి, ఇంకా నైట్ డిన్నర్ అయిన తర్వాత మరొకసారి, అలా రోజు మొత్తం మీద గిన్నెలు ఉంటూనే ఉంటాయి. ఇంకా వాడికి కొంచెం స్నాక్స్ అవి పెట్టిన తర్వాత, స్నాక్స్ అంటే కొంచెం దోశలే వేసేసాను. మళ్ళా పిండి ఆఖరైపోయింది. ఇంకా ఫైనల్గా వాడికి దోశలు వేసి ఇచ్చేసాను, ఆఖరైపోయింది. ఇల్లు అయితే తుడుచుకోవాలి కదా, ఇంకా సాయంత్రం మార్నింగ్ ఒకసారి తుడిచేస్తాను నేను. లేచి వెంటనే నీట్గా తుడిచేసి రాసేసి వంట స్టార్ట్ చేస్తాను. ఒక్కొక్కసారి మా ఎక్స్ట్రా క్లీనింగ్స్ ఉన్నప్పుడైతే వీళ్ళు వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేస్తాను. ఈవినింగ్ కూడా ఒకసారి తుడుస్తాను అనమాట. ఈవినింగ్ మరి రాయను కానీ తుడవడం మాత్రం తుడుస్తాను. చక్కగా నీట్గా ఇల్లంతా తుడిచేసి తర్వాత బాల్కనీ అది కూడా నీట్గా తుడిచేసిన తర్వాత ఇంకా కాఫీ అది పెట్టుకు తాగుతాము. మా హస్బెండ్ వచ్చేస్తారు ఈలోగా. ఈ పనులన్నీ మా బాబు వచ్చి ఈ పనులన్నీ అయ్యేలోగా మా హస్బెండ్ వచ్చేస్తారు. ఇంకా యాజ్ యూజువల్గా ఈవినింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. బాల్కనీలోకి మాత్రం కొంచెం చెత్త అయితే వచ్చేస్తుంది, ఎందుకంటే మొక్కలు పెట్టాం కదా, ఎండిపోయిన ఆకులు అవి ఇవి పడుతూ ఉంటాయి. మార్నింగ్ ఈవినింగ్ అయితే కంపల్సరిగా దీన్ని తుడవాలి. మధ్య మధ్యలో ఎక్స్ట్రాగా మరొకసారి అయితే కూడా తుడవాల్సి వస్తూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ మా బాబు ట్యూషన్కి వెళ్ళే ముందు అయితే ఇవి పెట్టాను అనమాట. తిని చాలా బాగున్నాయని చెప్పాడు. కాస్త టేస్ట్ చేసి వెళ్ళాను అని చెప్పాను. సరే అని చెప్పి టేస్ట్ చేశాడు. కొన్ని అయితే ఎక్స్ట్రాగా వేగిపోయాయి, అయినా సరే టేస్ట్ చాలా బాగుందంట. నాకు నచ్చాయి, ఇన్ఫ్యాక్ట్ వాడికి కూడా బాగా నచ్చాయి. సో వీడియో ఇక్కడితో క్లోజ్ చేస్తున్నానండి. హోప్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.